ఆరు గ్యారంటీ స్కీమ్లతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు కేబినెట్ మంత్రిగా కొండా సురేఖ ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా వరంగల్కి వచ్చేసారు. వరంగల్కి విచ్చేయడంతో చాలామంది మాత్రం తన శ్రేయభిలాసులు ఆ స్వాగతం పలుకుతున్నారు. ఈ యొక్క మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ఆ తర్వాత వరంగల్కి వచ్చిన ఆ కొండా సురేఖ గారితో మనం ఉన్నాం, మాట్లాడి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ యొక్క మంత్రిగా మీరు ప్రమాణ స్వీకారం చేశారు, మొదటి మొదటిసారిగా వరంగల్ వచ్చారు, అంటే ఎలా ఉంది మేడం?
చాలా హ్యాపీగా ఉందండి. పదిహేను సంవత్సరాల క్రితం రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నాను. ఆ తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ, రాహుల్ గారి నాయకత్వంలో తెలంగాణ ఇచ్చిన తర్వాత ఇచ్చిన పార్టీగా గుర్తించి ప్రజలు మాకు ఓటేసి గెలిపించిన క్యాబినెట్లో ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఒక దేవాదాయ శాఖ, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మినిస్టర్గా నేను అందులో బాధ్యతలు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మేడం, ములుగు జిల్లాలో సమ్మక్క సారలమ్మ మేడారం జాతర ఉంది. ఆ తర్వాత ఆ జిల్లాలో చూసినట్లయితే ములుగు జిల్లా కలెక్టర్ కానీ లేకుంటే ఇక్కడ ఆ ఉమ్మడి జిల్లాకు సంబంధించి మంత్రిగా సీతక్క, మంత్రిగా కొండా సురేఖ, ఆ వరంగల్ జిల్లాలో చాలామంది మహిళా మనులు అంటే పెద్ద ఎత్తున ఉన్నారు. అంటే ఏ విధంగా మీరు ఆ యొక్క పండుగను విజయవంతంగా చేస్తారు మేడం?
మహిళలము సమ్మక్క సారలమ్మగా ఈరోజు సీతక్క ఒక గిరిజన బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా, నేను దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు రెండు కూడా మేమే అయ్యి నడిపించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇక్కడ కలెక్టర్లు కూడా ఎక్కువ మంది మహిళలు ఉండడం, ఉన్నత స్థానంలో ఉండడం, మా చేతుల మీదుగా సమ్మక్క జాతర జరిగే అవకాశం మాకు కల్పించడం మేము బాధ్యతగా తీసుకుంటాము. భక్తులకు ఎక్కడ అసౌర్యం అసౌకర్య అసౌకర్యం కలగకుండా ప్రశాంతంగా వచ్చి వాళ్ళు ప్రశాంతంగా సేఫ్టీగా ఇంటికి వెళ్ళే విధంగా జాతర పనులు నిర్వహిస్తాము. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు డెబ్బై కోట్లు నిధులు విడుదల చేశారు. ఇంకా కావాలంటే కూడా వారు ఇస్తామని చెప్పారు. మీ రివ్యూ మీటింగ్లో ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ తర్వాత మేము సమీక్ష చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఒక సమీక్ష నిర్వహించి ఈ యొక్క జాతరను విజయవంతం చేస్తూ తెలంగాణ జాతరను మా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వస్తే ఈరోజు దే కేంద్రంలో కూడా ఇది ఒక జాతరగా గుర్తించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
మేడం, మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఆ యొక్క సెంట్రల్ జైలును కూలగొట్టి యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో కట్టించారు. అంటే దాంతో ప్రజలకు ఎలాంటి ఉపయోగపడుతుంది? అంటే ఒక హాస్పిటల్లో దూర ప్రాంతంలో ఉండాలి, సెంట్రల్ జైలు దగ్గర అంటే సిటీలో ఉండాలని మీరు చెప్పారు. అంటే ఏ విధంగా దీన్ని చూడొచ్చు మేడం?
సెంట్రల్ జైలు సిటీలో లేదండి. పూర్వము నిజాం నవాబుల కాలంలో కట్టింది, తర్వాత సిటీ పెరిగింది. కానీ పగడ్బందీగా సెంట్రల్ జైలు అది ఉంది. అటువంటి పగడ్బందీ జైలుని ఇప్పుడు కట్టడం ఎవరి వల్ల కూడా కాదు. అటువంటి పగడ్బందీ జైలును కూలగొట్టి సిటీ సెంటర్లో పొల్యూటెడ్ ఏరియాలో హాస్పిటల్ కట్టడం అనేది కరెక్ట్ కాదు అని నేను ఇచ్చినటువంటి సందేశం. మీరు ఆస్తులు కూడగొట్టామంటున్నారు, ఆస్తులను కూలగొట్టి ఆస్తులను కూడగట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? సెంట్రల్ జైలును అదే పద్ధతిలో ఉంచి సిటీ అవుట్స్కర్ట్స్లో ఒక పది ఎకరాలు తీసుకోండి, ఇరవై ఎకరాలు తీసుకోండి, తీసుకొని ఒక పొల్యూషన్ ఫ్రీ ఏరియాలో మీరు హాస్పిటల్ కట్టినట్టయితే పేషెంట్లకు ఆరోగ్యకరంగా ఉంటుందనే మెసేజ్ నేను ఇచ్చాడు. ఈరోజు సెక్రటేరియట్ కూడా కూలగొట్టారు. కూలగొట్టి కట్టాల్సిన అవసరం ఏముంది? అదే సెక్రటేరియట్ని ఒక హాస్పిటల్ చేస్తే, గాంధీ హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్ లాగా చేస్తే నిరుపేదలకు ఉపయోగం. ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టాలంటే ఎన్ని కోట్ల రూపాయలు కావాలి? అది మీరు ఆలోచించట్లేదు. ఆ విధంగా మీరు ప్రభుత్వ ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసి, ప్రజల ధనాన్ని మళ్ళా దుర్వినియోగం చేసి బిల్డింగ్లు కట్టడం సమంజసం కాదు. అది కూడా ఒక పద్ధతి ప్రకారం కట్టకపోవడం వలన ఈరోజు కాళేశ్వరం లాంటివి మనం చూసాము, ప్రజాధనం దుర్వినియోగమైంది. మళ్ళీ దాన్ని ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఎంతసేపు కూడా మేము చేసాము, మీరు చేయడానికి అడ్డు చెప్పు అడ్డుపడుకుతూ అంటే మేము ఇచ్చిన గ్యారెంటీలు తప్పించుకునే ప్రయత్నం చేస్తానని మా మీద బురద తల్లుతున్నారు. మేము దానికోసం కాదండి. ఏదైనా ఒక పదవిని మనం ఇంకో దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు ఆ పదవిలో ఆయన ఏం పనులు చేసిండు, ఎంత మేలు చేసిండు, ఎంత నష్టం చేసిండు, మనం బిజినెస్కు తీసుకున్నా ఏదైనా కొన్నప్పుడు అది అగ్రిమెంట్ అనేది ఉంటుంది. మేము అదే చూస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వం మాకు ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి ఏంది, ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది, దాన్ని చూసిన తర్వాత ఫర్దర్గా మేము ఏ విధంగా ముందుకు పోవాలని చూస్తే మీరు గ్యారంటీలను తప్పించుకోవడానికి చూస్తున్నారని వాళ్ళను చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నమే ఇంకా చేస్తూ మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రజల అర్థమైంది, మాకు అసెంబ్లీ ఎలక్షన్లలో ఏ మ్యాండేటరీ అయితే ప్రజలు ఇచ్చారో అదే మ్యాండేటరీ పార్లమెంట్లో కూడా ఇస్తారు.
ఆరు గ్యారంటీ స్కీమ్లు రెండు ఇంప్లిమెంట్ చేశారు, అంటే ఇంకా నాలుగు ఉన్నాయి మేడం. అంటే రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
వంద రోజుల్లో అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ మాకు మేనిఫె ఇదే ఎలక్షన్ కోడ్ రాకముందు ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేస్తాము. ఆరు గ్యారంటీలు అనేవి మా యొక్క భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా మేము చెప్పుకున్నాము. మిగతా మేనిఫెస్టోల అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ అదే పద్ధతిలో ట్రీట్ చేస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుకున్న తర్వాతనే నెక్స్ట్ ఎలక్షన్లకు మేము మళ్ళీ అడుగు ఓట్లు అడగడానికి వెళ్తాం.
గత ప్రభుత్వం శాండ్ మాఫియా అని అంటే కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అంటే ఇప్పుడు మీరు పర్యాటక శాఖ మంత్రి, ఇది అటవీ శాఖ మంత్రిగా బాధ్యత చేపట్టారు, అంటే ఏ విధంగా అనుకోవచ్చు మేడం?
ఇప్పుడు గతంలో జరిగిన అవినీతి జరగదు. ఏది అయినా కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రూల్స్ ప్రకారం మా ప్రభుత్వం నడుస్తుంది. మేము కూడా అధికారులకు అదే చూపించాము. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా మీరు లొంగాల్సిన అవసరం లేదు. మన రూల్స్ ప్రకారం మనం మన శాఖను నడిపిద్దాము. ఎటువంటిది ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి అని చెప్పడం జరిగింది. మా దగ్గర ఎక్కడా కూడా మొహమాటం ఏం లేదు. గతంలో ముఖ్యమంత్రి కలవకపోయేది, మంత్రులు కలవకపోయేది, నిర్ణయాలు తీసుకునే అవకాశం లేకపోయేది, ప్రజలకు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియకపోయేది. ఇప్పుడు ఆ అడ్డుగోడలన్నీ తొలగిపోయినాయి కాబట్టి స్వేచ్ఛగా అధికారులు వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎక్కడైనా అవినీతి లాంటివి జరిగితే మాత్రం మేము మాత్రం వదిలిపెట్టేది లేదు.
ఆరు గ్యారంటీ స్కీములు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా అమలు చేస్తాం. వంద రోజుల్లో మాత్రం ఆ యొక్క ఆరు ఆరు గ్యారంటీ స్కీములను అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్తున్నారు. ఎక్కడ అవినీతి జరగకుండా అవినీతి అవినీతి రహిత ఆ యొక్క ప్రజాపాలన అందించేందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదని ఆ కొండ సురేఖ, అటవీ శాఖ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో సాల్మోన్, news now Telugu, Warangal.